భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ధాన్యో ధనో పశో బహుపుత్ర లాభో శత సంవత్సరో దీర్ఘమాయుః. కాణిపాక నివాసాయ కామితార్థ ప్రదాయినే కైవల్యానంద రూపాయ శ్రీ గణేశాయ మంగళం. శంభో శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు. సకల కళ్యాణ.
పక్కన ఉంటాను.
శతంజీవ శరదో వర్ధమానైశ్వరనిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్మరుదయేనావర్ధయంతి శతమేనమేవ మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. ఆయుర్ప్రదీప హృదయానే త్వామధచారగవ్యో విదేవ వక్రమభిరక్షతాదిమో పశ్యతి పుత్రౌ పశ్యతి పౌత్రౌ ప్రజయా పశుభిర్మిథునైర్జాయతే యస్యైవ విదుషోऽగ్నిహోత్రం జుహ్వతి యౌదేన దేవో వేద నవో నవో భవతి నవో నవ ఇతి నవః నవః భవతి జాయమానః జాయమానోऽహ్నా అహ్నా కేతుః కేతురుషసా ఉషసా మేతి.
నేను సుమిత్ కుమార్ గాంధీ ఈరోజు చిత్తూరు జిల్లా కలెక్టర్ చార్జ్ తీసుకుంటున్నాను. ప్రీవియస్గా నేను ఏఎస్ఆర్ జిల్లా మరియు వెస్ట్ గోదావరి జిల్లాలో పనిచేశాను. సో ముఖ్యంగా పబ్లిక్ గ్రీవెన్స్ మీద ఎక్కువ ఫోకస్ పెడతాం, as well as drinking water issues, land issues, development activities and state government's policies and transparent administration. So ఈ దిశలో పనిచేస్తాం. Thank you.
Welcome back to YVR channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.